మనకి సంక్రాంతికి ఆల్మోస్ట్ అసలు మన తెలుగులో చాలా సినిమాలు రిలీజ్ అవుతున్నాయి. తమిళనాడు నుంచి కానీ, తెలుగులో కానీ, కన్నడ కానీ, ఇట్లా రకరకాల భాషల్లో డబ్బైన సినిమాలు కానీ, ప్రతి ఒక్క సినిమా ఆల్మోస్ట్ ఈ 3-4 డేస్ మధ్యలోనే ఎక్కువగా సినిమాలు అయితే రిలీజ్ అవుతున్నాయి. ఇందులో ఫస్ట్గా అదృష్టం పరీక్షించుకుంది రాజాసాబ్. పెద్ద సినిమా, పాన్ ఇండియా లెవెల్లో రిలీజ్ అయిన ఈ సినిమా కొంచెం నెగిటివ్ టాక్ అయితే తెచ్చుకొని అభిమానుల దగ్గర నుంచి, సామాన్య ప్రజల దగ్గర నుంచి చాలామంది దగ్గర ఈ సినిమా గురించి కొంచెం బ్యాడ్ టాక్ అయితే నడుస్తుంది అన్నమాట. మారుతి గారు ప్రభాస్ గారిని బాగా హ్యాండిల్ చేయలేకపోయారు, ఆయన కథని స్క్రీన్ మీద కరెక్ట్గా ప్రజెంటేషన్ చేయలేకపోయారు. ఇట్లా రకరకాల రూమర్స్ రావటం, ఆ సినిమా కొంచెం నెగిటివ్ టాక్ రావటం, సినిమాకి కొంచెం కలెక్షన్ల పరంగా కానీ ఏదైనా కొంచెం డౌన్ఫాల్ అయితే ఉన్నట్టుగా మనకు తెలుస్తుంది. అయితే ఇదే ఇంపాక్ట్ రేపు నెక్స్ట్ మళ్ళీ రిలీజ్ అవబోయే సినిమా మీద పడుతుందా అనేది ఇండస్ట్రీ వర్గాల్లో కానీ, అభిమానుల్లో కానీ, సామాన్య ప్రజల్లో కానీ ఎవరి దగ్గరైనా కానీ ఒక టాక్ అయితే ఉందన్నమాట. ఎందుకంటే దీనికి కారణం ఏంటంటే ప్రీ రిలీజ్ ఈవెంట్లలో కానీ, ఫంక్షన్లో కానీ ఈ సినిమాలకి ఎక్కువ హైప్స్ క్రియేట్ చేయడం. అంటే ఇప్పుడు మీరు గమనించండి, చాలా సినిమాలు ఇప్పుడు మనం ఏ ఈవెంట్ జరిగినా కానీ ఎక్కడన్నా కానీ డైరెక్టర్లు కానీ ప్రొడ్యూసర్లు కానీ ఎవరైనా సరే సినిమా బాగోకపోతే అలాగా ఇలాగా అని చెప్పడం, ఒకవేళ సినిమా హిట్ అయితే ఓకే పర్లేదు, కానీ ఒకవేళ ఫ్లాప్ అయితే పరిస్థితి ఎలా ఉంటుంది? ఇక్కడ సేమ్ సిచ్యువేషన్ మారుతి గారికి ఎదురైంది. ఆ రోజు ఈవెంట్ రోజు మీకు సినిమా నచ్చకపోతే నా ఇల్లు అడ్రస్ ఎక్కడ, నా ఇల్లు అడ్రస్ ఎక్కడ అని చెప్పడం, సినిమా కొంచెం నెగిటివ్ టాక్ వచ్చేపాటికి ఈ అభిమానులు కొంచెం అక్కడికి వెళ్ళి కొంచెం హంగామా చేయడం, ఇది కొంచెం ఇబ్బంది పెట్టే ప్రక్రియగానే జరిగింది. కాకపోతే ఇక్కడ ఏంటంటే ప్రభాస్ గారు ఒక పాన్ ఇండియా లెవెల్లో ఆయన మంచి గుర్తింపు తెచ్చుకున్న హీరో. నిజంగా ఆయన్ని పర్ఫెక్ట్గా కనుక వాడుకొని స్టోరీని పర్ఫెక్ట్గా ప్రజెంటేషన్ చేసి కరెక్ట్గా కనుక యూజ్ చేసుకుంటే మారుతి గారికి నిజంగా ఇది ఒక మంచి ఆపర్చునిటీ. ఆయన మిస్ చేస్తున్నారని మనం అనుకోవచ్చు ఇప్పుడు వస్తున్న ఈ నెగిటివ్ టాక్ గురించి. అయితే ఇప్పుడు రేపు నెక్స్ట్ చిరంజీవి గారిది మనశంకర ప్రసాద్ గారు రిలీజ్ అవుతుంది. ఇప్పుడు ఈ సినిమా కూడా చాలా రోజుల నుంచి బాగా హైప్ అయితే క్రియేట్ అయింది.
ప్రమోషన్లో కానీ ఎక్కడన్నా కానీ ఏ చిన్న వీడియో క్లిప్ రిలీజ్ అయినా, టీజర్ రిలీజ్ అయినా, సాంగ్ రిలీజ్ అయినా బాగా హైప్ అయితే క్రియేట్ అయింది. అభిమానుల్లో కూడా బాగా ఎక్స్పెక్టేషన్స్ పెరిగిపోయాయి అన్నమాట. చిరంజీవి గారి లుక్స్ కానీ, చిరంజీవి గారి పర్ఫార్మెన్స్ కానీ, సినిమాలో సాంగ్స్ కానీ, వెంకీ చిరంజీవి గారి కాంబినేషన్లో వస్తున్న ఆ సాంగ్ కానీ, ఆ 20 నిమిషాల సీన్ ఎలా ఉండబోతుంది అనేది ఒక ఎక్స్పెక్టేషన్స్ కానీ, మొన్న మనకి ట్రైలర్లో చూసిన కొన్ని క్లిప్స్ కానీ, ఆ పంచ్ డైలాగులు కానీ, ఆ కామెడీ టైమింగ్ కానీ, ఇవన్నీ చూసిన తర్వాత కూడా అభిమానులకి కొంచెం ఇంకా ఇంట్రెస్టింగ్ పెరిగిపోయింది అనమాట. ఓకే, ఇదంతా సినిమాలో కూడా పర్ఫెక్ట్గా యాస్టీజ్గా ఉంటే ఈ సినిమా ఎక్కడికో వెళ్ళిపోతుంది. నిజంగానే అభిమానులు కూడా చాలా ఆనందంగా ఉంటుంది. ఈ సినిమా టికెట్ ప్రైస్ వచ్చేసి రేపు ప్రీమియర్ షోకి అంటే ఈరోజే 600 అయితే నిర్ణయించారు. నెక్స్ట్ డే మామూలుగానే 100, 50 ఉంటుంది, అది కామన్ ఇంకా ఎక్స్ట్రా. ఇప్పుడు ఏమవుతుందంటే ప్రీమియర్ షోకి 600, 700 రూపాయలు పెట్టి టికెట్ కొని వెళ్ళి సినిమా బాగోపోతే ఆటోమేటిక్గా అభిమానుల్లో నిజంగా నిరాశ అయితే వచ్చేస్తుంది బాగా. మీరు ఆలోచించండి, ఎక్కువ శాతం ఎక్కువ మనీ ఖర్చు పెట్టి ప్రీమియర్ షోకి వెళ్ళేది ఆల్మోస్ట్ 90% అభిమానులే వెళ్తారు. అభిమానులే సినిమా చూడటానికి ముందు ఇష్టపడతారు. ఎందుకంటే ఏ టాక్ అయినా సరే ముందు మౌత్ టాక్ అయినా సరే ఏదైనా సరే అభిమానుల దగ్గర నుంచే ఫస్ట్ వస్తుంది. ఆ తర్వాతే నార్మల్ ఆడియన్స్ నుంచి కానీ ఫ్యామిలీ ఇలా వీళ్ళు వెళ్తూ ఉంటారు అన్నమాట. రేపు ఈ సినిమా రిలీజ్ అయిన తర్వాత ఈ సినిమాకి సంబంధించి టాక్ ఎలా వస్తుంది ఏంటనేది ఇప్పుడు కొంచెం చర్చ అయితే జరుగుతుందన్నమాట. ఆల్మోస్ట్ మనం Anil Ravipudi గారి సినిమాలు చూసుకుంటే ఆయన తీసిన సినిమాలు అన్నీ కూడా కామెడీ జానర్లో ఇప్పటివరకు ఆయన సినిమాలన్నీ చాలా బాగున్నాయి. ఆయన సినిమాలు ఎక్కడా కూడా ఫ్లాపు అనేది ఎక్కడైతే ఏది లేదనమాట. ఆల్మోస్ట్ లాస్ట్ వెంకటేష్ గారిది సంక్రాంతికి వస్తున్న సినిమా కూడా నెక్స్ట్ లెవెల్లో హిట్ అయింది ఆ సినిమా. ఆ సినిమా ఎలాంటి అంచనాలు లేకుండా వచ్చి ప్రీమియర్ షో కూడా లేకుండా నార్మల్గా థియేటర్లో వచ్చేసి ఆల్మోస్ట్ ఆ సినిమా దగ్గర దగ్గర 300 కోట్ల రూపాయలు వసూలు చేసింది లాస్ట్ ఇయర్. ఇప్పుడు అదే తరహాలో ఇప్పుడు Anil Ravipudi గారు కూడా ఒక కామెడీ జానర్లో ఈ సినిమాని అయితే రూపొందించారు. మనకి ఆల్మోస్ట్ ఈ సినిమా ట్రైలర్ కానీ టీజర్ కానీ ఆ క్లిప్స్ కానీ చూసినప్పుడు మనకు అర్థమవుతుంది ఖచ్చితంగా ఈ సినిమా పర్ఫెక్ట్గా కామెడీ జోనర్లో ఉంటుంది. అయితే ఈ సినిమాలో ఎలాంటి యాక్షన్ సీన్స్ కానీ అలాంటివి అయితే ఎక్స్పెక్ట్ చేసిన అయితే థియేటర్కి వెళ్ళకూడదు. వాళ్ళు ఫస్ట్ నుంచి ముందుగానే చెప్తున్నారు, ఇది only purely comedy fun entertainment movie, ఫ్యామిలీతో అందరూ ఒక 2.5 అవర్స్ కూర్చొని ఎంజాయ్ చేసే మూవీ. ఖచ్చితంగా మీరు నచ్చుతుంది థియేటర్లో అని ముందుగానే చెప్తున్నారు. అయితే ఇప్పుడు మెగాస్టార్ చిరంజీవి గారు అంటే చాలామందికి ఒక అంచనా ఉంటుందన్నమాట.
చిరంజీవి గారిని అలా చూపిస్తారు, కొంచెం గ్రాండ్గా మంచి యాక్షన్ సీన్లు ఉంటాయి, మంచి ఎలివేషన్ సీన్స్ ఉంటాయి, ఇట్లా ఊహించుకుంటారు చాలామంది ఫ్యాన్స్ అన్నాక. కాకపోతే ఇక్కడ ఏ ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోకుండా నార్మల్గా మనం ఒక కామెడీని ఎంజాయ్ చేయడానికి వెళ్తున్నాము అనేది కనుక పెట్టుకుని వెళ్తే ఖచ్చితంగా సినిమా అందరికీ నచ్చుతుంది అనేది ఒక అభిప్రాయం అయితే వస్తుంది మనకి ట్రైలర్ ఏమి చూస్తుంటే. చూద్దాం ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ఈ రాజాసాబ్ కొంచెం డిజాస్టర్ తర్వాత కొంచెం అభిమానుల్లో కూడా కొంచెం ఉంది ఏదన్నా, కానీ అది సినిమా రిలీజ్ అయిన తర్వాత ఎలాగా ఏంటనేది ఇక మనం ఫస్ట్ రోజు ఆ షో చూసిన తర్వాత మాట్లాడుకుందాం. మన ఛానల్లో కూడా ఆ సినిమాకి సంబంధించి రివ్యూ వచ్చేస్తుంది. మేబీ వస్తే ప్రీమియర్ షోకి కుదిరితే వెళ్తే నేను నైట్ ఇచ్చేస్తాను, లేదంటే కనుక నెక్స్ట్ డే రోజు మధ్యాహ్నం ఆల్మోస్ట్ ఈవినింగ్ లోపు మన ఛానల్లో మన రివ్యూ అయితే వచ్చేస్తుంది. మార్నింగ్ ఎన్ని రివ్యూస్ వచ్చినా కానీ అంటే అందరికీ అంటే కొంతమంది అంటే వెళ్ళిపోతారు ఎర్లీగా, మనకి కుదిరే టైం బట్టి చూసి మనం కూడా రివ్యూ ఇచ్చేద్దాం. ఇదండి అప్డేట్. చిరంజీవి గారి మనశంకర ప్రసాద్ గారి సినిమా అందరి ఫ్యామిలీ ఆడియన్స్కి ఈ సంక్రాంతికి అందరికీ నవ్వులు పూయించాలని మన ఛానల్ ద్వారా మనం కోరుకుందాం. ఇదండి అప్డేట్. తిరిగి మళ్ళీ రేపు మనం మరొక మూవీ అప్డేట్తో మళ్ళీ మనం కలుసుకుందాం. ఎప్పటిలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ చేయండి. ఈ వీడియోపై మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియచేయండి.